అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి upcoming review super interesting episode రాబోతుంది. మరి భూమి గగన్లు అసలైన హోలీ ఆడుతున్నారా? భూమి హోలీ రోజు ఏం చేసింది? అలాగే ఇంతలో మరి నైని ముగ్గురిని అరెస్ట్ చేసిందా? ముగ్గురు ఎవరనుకుంటున్నారా? మరి అసలు నేరస్తుడు వంశీ అయితే అసలు మరి కేపీని చెర్రీని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న నైని అసలు సాక్ష్యాల్లో ఏముంది? అసలు వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి? ఒక్కసారిగా అతలాకుతలమవుతున్న అపూర్వ, మరి బెంబేలెత్తిపోతున్న మీరా. ఇలా ఉండగా భూమి గగన్లు ఒకరికొకరు రంగులలో తేలుతున్నారా? అసలు ఏం జరిగింది? తేలాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నైనికి ఫైల్ తెప్పించుకుంటుంది. అక్కడ గెస్ట్ హౌస్లో సీసీ ఫుటేజ్ అంతా కావాలని తన అసిస్టెంట్ ఎస్ఐ గారినితో మాట్లాడి మొత్తం డాటా తీసుకొస్తుంటే ఈ తను ఉండగా ఎలాంటి కేసైనా పక్కదో వెళ్లకుండా చాలా స్ట్రైట్గా మనమే ఏ కేసైనా డీల్ చేస్తామని ప్రగల్భాలకు పోతూ ఉంటే ఇంకా నైని ఓవర్ యాక్షన్ చేయకుండా ఫైల్ టేబుల్ మీద పెట్టమని చెప్పి ఆర్డర్ వేస్తుంది. ఇంకా ఆ సీసీ ఫుటేజ్ అంతా ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి మొత్తం డీటెయిల్డ్గా ఫైల్ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. అసలు గెస్ట్ హౌస్లోకి ఇంతమంది ఆ రోజే ఎందుకు వెళ్ళారు, అసలు ఏం జరిగింది అని చాలా పకడ్బందీగా ప్రతి ఇంచు ఇంచు కూడా క్లూని సర్చ్ చేస్తూ బాగా క్లియర్గా జూమ్ చేసుకుని చూస్తూ ఉంటుంది. అప్పుడే తెలుస్తుంది నైనికి ఒక ఇంపార్టెంట్ విషయం. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వీడియో రికార్డులో మరి చెర్రీ కేపీ కూడా కనిపించడం జరుగుతుంది. అవాక్ అయిపోతుంది. అదేంటి వీళ్ళిద్దరూ ఆ టైంలో అక్కడేం చేస్తున్నారు అని చెప్పి అసలు ఎంక్వైరీ అప్పుడు స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మన గగన్కి ఒక్కసారిగా షాక్ లాగా అనిపిస్తుంది. తరువాత భూమినా, ఒకప్పుడు భూమి మా ఇంటికి వచ్చినప్పుడు తనని నేను చూసిన విధానం చూస్తే నాకే నవ్వొస్తుంది. తను చాలాసార్లు చెప్పింది, నేను ఎవరినో తెలిస్తే మీరు మళ్ళీ నన్ను రమ్మన్నా నేను రాను అని అడిగిన దానికి అమ్మ భూమి కోసం ఆరాటపడుతున్నది. ఇవన్నీ చూస్తుంటే ఇది నిజంగా తను మాకు దగ్గర రిలేషన్ కాబట్టే తను వెతుక్కుంటూ మమ్మల్ని వచ్చిందా? అసలు భూమి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? నిజంగా ఎన్ని కష్టాలు పడింది. తను శరత్చంద్ర కూతురే అయ్యుండొచ్చు, కానీ రక్తం పంచుకు పుట్టిన భూమి ఈ రోజున ఒంటరిగా తను పోరాటం చేసింది. నిజంగా నేను కష్టాలు పడ్డానని చాలాసార్లు అనుకున్నా, అమ్మ పూర్ణి కూడా పడ్డారని అనుకున్నా. మా కష్టాలతో పోల్చితే భూమి కష్టం ఎక్కువగా కనిపిస్తుంది. నిజంగా భూమి శరత్చంద్ర గారి కూతురుగా పుట్టడం తను తప్ప కాదే. నిజమైన కష్టాలు అనుభవిస్తున్నది భూమినే. తన వంక చూస్తుంటే జాలేస్తుంది. ఒక్కొక్కసారి తన మీద హత్యా ప్రయత్నం జరుగుతుంది. ఎన్నిసార్లు రౌడీలు తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే 2-3 సార్లు నేనే తనని ఫస్ట్లో మరి ఏదో తెలియని ప్రాంతానికి తీసుకెళ్ళిపోయిన భూమిని అంతా తెలుసుకుని సిగ్నల్స్ ట్రాప్ చేసి తీసుకొచ్చాను. తరువాత పిక్నిక్లో కూడా తన మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఇది రెండోసారి. ఇది మూడోసారి మరి భూమి కోర్టు నుంచి వస్తున్నప్పుడు ఒకసారి జరిగింది. లేటెస్ట్గా కోర్టులో గెలిచాక ఒకసారి జరిగింది. ఇన్ని అటెంప్ట్లు జరుగుతుంటే చేతులు కట్టుకుని కూర్చోవటమేనా? దానికి సొల్యూషన్ చూడొద్దా? అసలు భూమిని చంపాలనే అవసరం ఎవరికి ఉంటుంది? ఆ అపూర్వకి తప్ప. ఎందుకంటే అపూర్వకి ముందే తెలుసు భూమి ఎవరన్నది. అందుకే భూమిని మొదటి నుంచి కూడా టార్గెట్ చేసింది. చేసి ఈ రోజున అసలైన వారసురాలని చెప్పి తెలుస్తుందనగానే కేసును కూడా పక్కదో పట్టించాలని చూసింది. కాబట్టి ఏదేమైనా శరత్చంద్ర గారికి ఈ రోజున ఆయన ఐస్ కోమాలో ఉన్నారు. ఆ నెపం భూమి మీద నెట్టాలని చూశారు. కాబట్టి ఎలాగైనా సరే ఈ కేసుని నేను ఈ కేసుని గట్టిగా పట్టుకుని భూమిని పటిష్టంగా తనకి ఏం కాకుండా చూడాలి అని చెప్పి అనుకుంటాడు ఓ పక్కన. కానీ ఆ శరత్చంద్ర కూతురవటం నాలో కోపాన్ని పెంచుతుంది. కానీ తన మీద కోపం కంటే కూడా ఒక ఇంచు ఆలోచించి చూస్తే ప్రేమే కలుగుతుంది. భూమి ఏ రోజు కూడా నాతో కోపంగా ప్రవర్తించలేదు. తనని నేను చాలాసార్లు గసురుకున్నాను, తనకి ఏదో ఒకటి అంటూనే ఉన్నాను. కానీ తను ఏ రోజు కూడా నన్ను కాపాడిందే తప్ప అనుక్షణం నా వెన్నంటే నీడలాగే ఉంది. నాకేం జరుగుతుందనని భయపడుతూ భయపడుతూ ఉంది. అలాంటి భూమిని ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఒక శరత్చంద్ర గారి కూతురని నేను తనని దూరం పెట్టడం అది తప్పుగానే అనిపిస్తుంది. అయినా ప్రేమ ఎప్పుడు ఎక్కడ ఎలా పుడుతుందో ఎవరికీ తెలీదు. అలాగే భూమి మీద కూడా నాకు పుట్టింది. ఆ ప్రేమ చచ్చిపోయేంత వరకు ఉంటుంది. అలా అని చెప్పి ఇప్పుడు ఆయన కూతురని నేను ఎలా చంపుకోగలుగుతాను అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాడు గగన్. గగన్కి తన ప్రేమ భూమిని ఆపద నుంచి కాపాడగలగాలన్న ధోరణిలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమికి నైని పరిచయం అవుతుంది. తను స్పెషల్ ఆఫీసర్ అని చెప్పి నీకు తోడుగా నీడగా ఉంటాను అలా అని చెప్పి నిన్ను కూడా నేను లిస్ట్లో పెట్టుకున్నాను కాబట్టి నువ్వు నాకు కోఆపరేట్ చేయాలి అన్న విషయం తెలుసుకుంటుంది. తెలుసుకుని ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ చేస్తాను మేడం, మా నాన్నని ఎవరు చంపారో మీరు తెలుసుకుని ఆ అసలైన ముద్దాయికి శిక్షను వేయించాలి, ఆ విషయంలో నేను మీకు ఎలా ఏ టైంలో కావాలన్నా మీకు ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను అని చెప్పేసి అంటుంది. అనేసిన తర్వాత మరి అసలు విషయం తెలుసుకున్న భూమి ఏం చేయబోతుంది? తనకి మరి తన జీవితంలోకి అసలైన రంగుల పండుగ అంటే ఆ రోజే హోలీ పండుగ. కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఈ బాధలో నిమగ్నమైపోయి ఉండి హోలీ అన్న విషయమే మర్చిపోతారు. ఇంకా భూమి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రోడ్డు మీద అందరూ కేరింతలు కొడుతూ డప్పులు వాయిస్తూ మరి అమ్మాయిలు అబ్బాయిలు ఒకళ్ళ మీద కోడిగుడ్లు టమాటాలు రంగులు విసురుకుంటూ ఉంటే ఇంకా లవర్స్ అయితే వాళ్ళ యొక్క ప్రేమని ఎలా కురిపించుకుంటారో మనకి హోలీ పండుగ తెలియనే చేస్తుంది కదా. ఇంకా అదంతా అక్కడ కూర్చుని ఒక్కసారిగా చూస్తుంది భూమి. నిజంగా నాకు కూడా హోలీ ఆడాలని ఉంది, అది గగన్ గారితో. కానీ గగన్ గారు నన్ను దగ్గరికి రానిస్తారా? ఆయన శరత్చంద్ర గారు అంటేనే ఉలిక్కిపాటు పడతారు. ఆయన నన్ను నిజంగా ఆయన ప్రేమ చంపుకోలేక నన్ను కేసు గెలిపించి నన్ను ఓడిపోకుండా ఆయనకి ఇష్టం లేకపోయినా కేసుని గెలిపించారు. కానీ ఆయన పెద్ద మనసు, ఆయన అర్థం చేసుకుంటారులే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అక్కడి నించోగానే అందరూ భూమిని చుట్టుముట్టేస్తారు, అమ్మాయిలు అబ్బాయిలు కూడాను. ఇంకా క్లాప్స్ కొడుతూ హోలీకి సెలబ్రేషన్ చేసుకుంటూ రంగులు చల్లుకుంటూ ఉంటారు. ఇంకా భూమి వాళ్ళతో పాటు డ్యాన్స్ కూడా చేస్తుంది. తనకి పట్టరాని సంతోషం వేస్తుంది. ఎందుకంటే తను ఈరోజు నిర్దోషిగా ఇలా వచ్చాను అంటే అది గగన్ గారి పుణ్యమే. కాబట్టి నా మీద ఆయనకి కోపం లేదు, అందుకే నన్ను విడిపించారు. నా పక్కన ఆయన ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. ఈ అపూర్వ లాంటి వాళ్ళని ఎంతమందినైనా ఎదిరించగలుగుతాను అని చెప్పి మరి తీన్మారు సూపర్గా వేస్తూ డ్రమ్స్ వాయిస్తూ ఉంటుంది. ఇంకా అలా వాయిస్తూ ఉంటే వాళ్ళు కూడా కేరింతలు కొడుతూ ఆడుతూ ఉంటారు. ఇంకా చాలాసేపు వాళ్ళతో ఎంజాయ్ చేసిన తర్వాత మరి భూమి పరిగెత్తుకుంటూ శారద ఇంటికి వెళుతుంది. శారదని గగన్ గారు ఎక్కడా అని చెప్పాను కానీ, అమ్మా ఏంటి రంగులు, ఏమైంది భూమి నీకు అని చెప్పేసి పూర్ణి శారద ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఆంటీ ఈరోజు హోలీ ఆంటీ అని చెప్పి కలర్స్ తీసుకొచ్చి శారదకి పూర్ణి కూడా పూస్తుంది. ఏంటి వదిన బాగా నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతున్నాయిగా, అన్నయ్య నిన్ను గెలిపించాడని చెప్పి తట్టుకోలేకపోతున్నావు, పడిపోతావు చూసుకో మరి అనంగానే పడిపోయినా పర్వాలేదు, నాకు ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది, మీ అన్నయ్యకి హోలీ శుభాకాంక్షలు చెప్పాలి. అవునా, వాడు పిచ్చ కోపంగా ఉంటాడు, అనవసరంగా వెళ్ళి తిట్టించుకోవడం ఎందుకు, మాకెలాగూ కలసి పూసావు, ఆపేసే అక్కడ అని చెప్పేసి అంటుంది. ఉండవే పూర్ణి, ఎల్లు గగన్ గారికి కలసిపోయిని, గగన్ను భూమి ఇద్దరు హోలీ ఆడని, నువ్వు అలా భయపెట్టకు అని చెప్పేసి అంటుంది. మా మంచి ఆంటీ, చిచిచి మా మంచి అత్తయ్య అని చెప్పేసి శారదని ఇంకా ముద్దు పెట్టుకుని, ఇంకా చూడండి ఒక ఆట ఆడుకుంటాను మీ అబ్బాయితో అని చెప్పేసి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నైని వీడియో రికార్డ్ చూసిన తర్వాత లేడీకి లేచిందే పరుగు అన్నట్టు ఇంకా అకస్మాత్తుగా అక్కడికి వెళ్తుంది. అపూర్వ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అపూర్వ చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకుని ఎలాగైనా సరే ఇందులో చాలామంది హ్యాండ్ ఉంది అనగానే అపూర్వ ఆశ్చర్యపోతుంది. చాలామంది హ్యాండా అని చెప్పి అనగానే, అయినా మా వారికి ఎవరితో శత్రుత్వం లేదు కదండి అని చెప్పి అంటుంది. శత్రువులు ఇంటిలోనే ఉంటారండి, ఒక్కొక్కసారి ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, అలాగా ఏమో బయట వాళ్ళకి మీ ఆయన మహారాజా అయ్యుండొచ్చేమో, ఇంట్లో వాళ్ళకి శత్రువు అయ్యుండొచ్చేమో కదా, అలా కూడా ఆలోచించాలా? మా ఇంట్లోనా? మా ఇంట్లో అంతగా ఆలోచించడానికి ఎవరుంటారండి? అన్నీ తెలుసనుకోవడం అదే మరి మీరు చేసిన పెద్ద తప్పు అని చెప్పి అనగానే ఇంకా నైని ఇల్లంతా సాక్ష్యాల కోసం చుడుతూ ఉంటుంది. అక్కడ శోభాచంద్ర ఫోటోను చూస్తుంది. ఓహో, ఈవిడేనా శోభాచంద్ర అని చెప్పి అని శరత్చంద్ర గారి పెద్ద భార్య అని చెప్పేసి ఫోటో వంక చూస్తుంది. భూమి శరత్చంద్ర గారు శోభాచంద్ర గారి కూతురు అంటే భూమి అని చెప్పేసి అనగానే, ఏసీపీ మేడం, మీరు నా ముందు పదే పదే భూమి వాళ్ళ కూతురిని ప్రస్తావించకండి. ఏమండి, ఎందుకు నిజం నిష్ఠూరంగా అనిపిస్తుందా? కోర్టే చెప్పేసింది కదా వాళ్ళిద్దరి కూతురు భూమి అని చెప్పి, ఇంకా మీకు బాధ కలగడం ఏంటి? అయినా భూమి ఎక్కడా అని చెప్పేసి అడుగుతుంది. భూమి భూమి అని చెప్పి అనగానే, భూమి ఎక్కడుందండి? అసలు వారసురాలు ఇంట్లో ఉండకుండా మీరందరూ ఇందులో ఉంటున్నారు అంటే ఏంటి అర్థం అనగానే, అదేంటి మేడం, నిన్ననే కదా కోర్టు తీర్పిచ్చింది, తను రమ్మని బ్రతిమలాడాం మేము, కానీ ఆ గగన్ గారి ఇంటికి వెళ్తానని చెప్పి అంది అని చెప్పేసి అనగానే, గగన అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది నైని. అసలు గగన్ అంటే తనతో పాటు చిన్ననాటి స్నేహితుడు చదువుకున్న రోజుల్లో మరి నైనితో పాటు చదువుకున్న గగనేనా అని అనుమానం వస్తుంది నైనికి. ఎక్స్క్యూజ్ మీ మేడం, గగన్ అని చెప్పేసి అంటుంది. అవును, శారదాంబ కన్స్ట్రక్షన్ ఎండి గగన్ గారు అని చెప్పానంగానే, సరే ఆ విషయం పక్కన పెట్టేసి ముందు మీ మేనల్లుడిని మీ మీ ఆడపడుచు వాళ్ళ ఆయన్ని పిలవండి అని చెప్పి అంటుంది. వాళ్ళెందుకు మేడం అని చెప్పి అనగానే, ప్లీజ్ మేడం మా ఎంక్వైరీకి అడ్డం పడకండి, మీరు వాళ్ళిద్దరిని పిలిపించండి అనగానే ఇంకా చెర్రీ, కృష్ణప్రసాద్ అందరూ బయటకు వస్తారు. రావడంతోనే నైని దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి చూడండి మిస్టర్ అనగానే నమస్తే మేడం అని చెప్పేసి అంటాడు. ఏంటి మిమ్మల్ని చూస్తుంటే తప్పు చేసిన వాళ్ళలాగా కొంచెం షివరింగ్ అయిపోతున్నారేంటి? ఏంటి మిస్టర్, మీ ఇద్దరు తండ్రి కొడుకులు కదా అని చెప్పి అనగానే, అవునండి శరత్చంద్ర గారు మా బావగారు అని చెప్పి అనగానే, ఓకే అండి శరత్చంద్ర గారు మీ బావగారే, ఈ మధ్యకాలంలో మీ ఇంట్లో కొన్ని గొడవలు జరిగాయని నాకు తెలిసింది, అది నిజమేనా అని చెప్పి అనగానే ఇంకా వెంటనే అపూర్వ, అవునండి కొన్ని గొడవలు జరగటం వాస్తవమే, కోటి రూపాయలు తప్పుడు లెక్కల్లో ఈ కేపీ మా బావని మోసం చేశాడు అపూర్వ గారు అని చెప్పి గట్టిగా అరుస్తాడు కృష్ణప్రసాద్. ఏంటి తప్పు మీ మీద చెప్తున్నానని జరిగిన వాస్తవం అదే కదా అని చెప్పి అనగానే, అపూర్వ అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ఆ తర్వాత మామయ్య నాన్నగారికి క్షమాపణ చెప్పారు కదా, తప్పుడు లెక్కల్లో డబ్బులు తీసుకోలేదని తేలింది కదా అనగానే, ఓహో ఈ విధంగా మీరు గొడవలు పడి కక్ష పెంచుకున్నారా అని చెప్పి అడుగుతుంది. ఇంకా చెర్రీ చేతులు ఇలా ఇలా షివరింగ్ అవుతుంటే, ఏంటి చరణ్ మీరు గెస్ట్ హౌస్కి ఆ రోజు రాత్ర ఎందుకు వెళ్ళారో తెలుసుకోవచ్చా? ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళటం ఏంటి అనగానే, స్టాప్ it, నిజాన్ని దాచిపెట్టాలని చూడకండి అని చెప్పి, ఏంటండి కృష్ణప్రసాద్ గారు మీరెందుకు వెళ్ళారు? అయినా ఆ రాత్రి వేళ ఆయన అలా పడున్నప్పుడు గెస్ట్ హౌస్లో మీకేంటి, మీకేం పని? మీరు కావాలనే పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఆయన ఇలా ఈ స్థితికి తీసుకురావడానికే మీరు ముందస్తుగా ఇలాంటి పని చేశారని నేను అనుమానిస్తున్నాను. దీనికి సాక్ష్యాలేంటి మేడం అని చెప్పేసి అంటాడు. సాక్ష్యం ఏంటంటారా, గెస్ట్ హౌస్లో మీరు సీసీ ఫుటేజ్లో మీ ఇద్దరు అనుమానాస్పదంగా అక్కడ తిరుగుతున్నారు. మీరు ఏం చెప్పాలన్నా కోర్టుకొచ్చి చెప్పాలి. మీకు ఇంకొక విషయం చెప్పడం ఏంటంటే మీ కుటుంబంలోని వాళ్ళే ముగ్గురు వ్యక్తులు అనగానే కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. మా కుటుంబంలో ముగ్గురు వ్యక్తుల ఎవరు మేడం అని చెప్పి ఇంకా చెర్రీ తర్వాత కృష్ణప్రసాద్ ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అప్పుడు మూడో వ్యక్తి మీ అల్లుడు అని చెప్పేసి అంటుంది నయని. ఏంటి వంశీనా అని అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వంశీగాడికి ఏం పోయే కాలం వచ్చింది, వాడెందుకు అక్కడికి వెళ్ళాడు, బావ మీద ఇంతమంది శత్రువులు ఉన్నారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ముగ్గురిని ఒకేసారి అరెస్ట్ చేస్తే కానీ నిజాలు బయటికి రావు అని చెప్పి పదండి అని చెప్పేసి తీసుకొస్తుంది. ఇంకా అప్పుడే నైని వెంటనే వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది, వంశీ వాళ్ళ ఇంటికి. ఇంకా ఇదిలా ఉండగా భూమి పరుగులు తీసుకుంటూ గగన్ టెర్రస్ పైన ఉంటే వెనకాల నుంచి మరి రెండు చేతులలో రెండు రంగులు పట్టుకుని రంగులే రంగులే అనుకుంటూ పాడుకుంటూ ఆనందంతో తాండవంతో మరి చాలాసేపు గగన్ వెనక నుంచి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. పట్టలేని సంతోషంలో తనకొచ్చిన క్లాసికల్ డ్యాన్స్ అంతా కూడా అక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఒక్కసారిగా ఏంటి నా వెనకాల ఏం జరుగుతుంది అని తిరిగి చూస్తాడు. తిరిగి చూడంగానే ఇంకా ముఖానికి చేతులకి ఈ రంగుని చల్లేస్తుంది. ఏయ్ ఏంటి భూమి ఏమైంది నీకు అనంగానే, ఏమైందా, హోలీ శుభాకాంక్షలు చెప్తున్నాను గగన్ బావు గారు అని చెప్పేసి అంటుంది. ఏంటి కొత్త పిలుపు అనంగానే, కొత్త పిలుపా, ఎప్పటి నుంచో పిలవాల్సిన పిలుపు, ఆలస్యంగా పిలుస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఏంటి బావా అని చెప్పి అనగానే, అవును బావా అని చెప్పేసి అంటుంది. బావా అంటుంటే నాకు ఏదోలాగా అనిపిస్తుంది. ఏదోలాగా అనిపించినా కాకపోయినా మీరు నాకు బావా కాదా? ఎందుకంటే శరత్ చంద్ర గారి కూతురు నేను అయినప్పుడు మీరు నాకు బావే అవుతారు కదా. అవును అవుతారు, కానీ నువ్వు అలా పిలవద్దు అని చెప్పేసి అంటాడు. ఏం బావా ఎందుకు పిలిస్తే తప్పు, ఒక నక్షత్రనే పిలవాలా, నేను పిలవకూడదా అని చెప్పేసి ఇంకా రంగును తీసి ముఖం మీద చల్లుతూ ఉంటే గగన్ కూల్గా అసలు అమాయకుడిలాగా ఏమీ ఎరగని మనిషిలాగా అలా చూస్తూ ఉంటాడు. అసలు ఈ భూమి ఇంత ఆనందంగా ఉంది, సరే ఆనందపడని, పాపం నిన్నటి వరకు కోర్టులో సస్పెన్స్లో తను దోషి అని చెప్పేసి అందరూ అనుకున్న సమయంలో తను పడుతున్న నరకయాతన, తన అనుభవించిన వేదన కళ్ళారా చూశాను. పోనీలే తన ముఖం ఆనందంతో వెలిగిపోతుంది, ఇంతకంటే ఏం కావాలి అని చెప్పి అనుకుని ఒక్కసారిగా భూమి చేతుల్లో ఉన్న రంగుని తీసుకుని మరి తన ముఖానికి ఇలా పుయ్యబోతుంటే గగన్ని గట్టిగా వెనక నుంచి పట్టుకుంటుంది భూమి. ఇంకా తన ఫేస్ మొత్తానికి పూస్తాడు. ఇంకా ఏ నీకు మాత్రమే వచ్చనుకుంటున్నావా, నాకు రాదనుకుంటున్నావా అనగానే గగన్ గారు గగన్ గారు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇంకా పూర్ణి శారద ఇద్దరు కూడా ఏం జరుగుతుందని పైకి వచ్చి చూస్తారు. ఇంకా భూమి గగన్ని గట్టిగా పట్టుకోవడం చూసి ఇంకా ఇటువైపు పూర్ణి అటువైపు శారద ఇద్దరు తల తిప్పుకుంటారు. ఏయ్ తైతిక్క, అమ్మొచ్చింది చెల్లొచ్చింది వదులు అని చెప్పేసి అంటారు. ఏం పర్వాలేదు నాకు కలర్స్ పూస్తారు మీరు అని చెప్పేసి అంటుంది. వదులుతావా లేదా అనగానే ఇంకా వదిలేస్తుంది. అమ్మా ఏంటమ్మా ఈ తైతక్క కలర్స్ చూడు ఎలా పూసిన డ్రెస్ అంతా పాడు చేసిందో. అమ్మో ఎంత అమాయకుడమ్మా మీ అబ్బాయి, ఏ మీరు మాత్రం పూయలేదా, మీ అమ్మ రాగానే ప్లేట్ ఫిరాయించేస్తున్నారు అని చెప్పి అనగానే ఛ అని చెప్పేసి అక్కడి నుంచి సిగ్గుతో కిందకి వెళ్ళిపోతాడు గగన్. మొత్తానికి మా అబ్బాయిని మార్చేసావు భూమి అని చెప్పేసి అంటుంది శారద. మార్చాలాంటి ఇంకా మారాలి, ఆ కోపం తగ్గాలి, ఆ ఆవేశం తగ్గాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. భూమి వచ్చేసింది కదా మా వదిన, ఇంకా అన్నయ్య మారిపోతాడులే అని చెప్పేసి పూర్ణి భూమి ఇద్దరు కూడా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో మీరా కంగారు పడిపోతూ ఉంటుంది. ముగ్గురిని ఇంకా అక్కడి నుంచి నైని వంశీని కూడా రమ్మని చెప్పి ఫోన్ చేయంగానే వంశీ కంగారు పడతాడు. ఎందుకంటే మరి ఆఖరిసారిగా వంశీనే కదా అక్కడ ఉన్నది, తనే కదా చంపాలని ప్రయత్నించింది. అక్కడ మన చెర్రీ కృష్ణప్రసాద్ గెస్ట్ హౌస్కి వెళ్ళటం వాస్తవమే, కానీ వాళ్ళు ఆ కేసులో దోషులు మాత్రం కాదు. అసలైన దోషి వంశీ. తను సీసీ ఫుటేజ్లో పారిపోతున్న విషయాన్ని గమనించిన నైని తనని కూడా పిలిపించి ఇంకా ముగ్గురిని ఒకేసారి అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తుంది, సారీ స్టేషన్కి తీసుకెళ్తుంది. ఇంకా మీరా కంగారు పడిపోయి ఏం జరుగుతుందో ఏంటో, ఈ ఇంటికి పట్టిన శని ఇలా జరుగుతుందని చెప్పి ఏడుస్తూ కూర్చుంటుంది. కూర్చోగానే వాళ్ళ అత్తయ్య వచ్చి, అమ్మ మీరా ఏడుస్తూ కూర్చుంటే పనులు జరగవు, ఒకసారి భూమికి ఫోన్ చేసి చెప్పమ్మా, గగన్కి చెప్తుంది, గగన్ ఏదైనా ఆలోచిస్తాడు అని చెప్పి అనగానే ఇంకా ల్యాండ్లైన్ ఫోన్కి మీరా ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు గగన్ లిఫ్ట్ చేస్తాడు కింద. వెంటనే గగన్ లిఫ్ట్ చేయంగానే హలో ఎవరు అనగానే నేను మీరాని మాట్లాడుతున్నాను. మీరా ఏంటి ఇలా ఫోన్ చేశారు అనగానే భూమి కావాలి. భూమినా? భూమి ఉంది, ఏంటో విషయం చెప్పండి అని చెప్పేసి అనగానే గగన్ గారేనా మాట్లాడేది అని చెప్పేసి అంటుంది. అవును చెప్పండి ఏంటి ప్రాబ్లం అనగానే ఏం లేదు బాబు, చెర్రీని వాళ్ళ నాన్నని వంశీని ముగ్గురిని ఆ ఏసీపీ నైని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళింది. వాట్, వాళ్ళని అరెస్ట్ చేసిందా, ఎందుకు అనగానే మా అన్నయ్య కేసులో వాళ్ళ ముగ్గురు అనుమానాస్పదంగా వాళ్ళకి అనిపించిందంట, అందుకనే తీసుకెళ్లారు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. సరే చెర్రీకి నేను ఫోన్ చేసి మాట్లాడతాను, మీరేం కంగారు పడకండి, వాళ్ళని నేను బయట తీసుకొస్తాను అని చెప్పి మీరాకి సమాధానం చెప్తాడు. ఇంకా గగన్ ఆ తర్వాత శారదా పూర్ణి అందరు కిందకి వస్తారు. రావడంతోనే అమ్మా ఏంట్రా ఏంటి అలా ఉన్నావు అనగానే చెర్రీని ఆయన్ని వంశీని ముగ్గురిని అరెస్ట్ చేసి ఏసీపీ కొత్తగా స్పెషల్ ఆఫీసర్ వచ్చారంట, అరెస్ట్ చేశారు అని చెప్పేసి అనగానే, అవునా, అదేంటి ఆయన్ని చెర్రీని అరెస్ట్ చేయడం ఏంటి, అసలు వాళ్ళెందుకు అంటే ఆ రోజున రాత్ర గెస్ట్ హౌస్లో వీళ్ళు కూడా ఉన్నారంట అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. అంటే నాన్నని వీళ్ళు చెర్రీ మామయ్య ఇలా చేశారా, వంశీకి ఏం సంబంధం అని చెప్పేసి ఒక్కసారిగా పాపం బాధతో కూలబడిపోతుంది. ఇంకా వెంటనే గగన్, భూమి కంగారు పడకు, నేను వెళ్ళి ఏంటో చూస్తాను, నేను వస్తాను గగన్ గారు అని చెప్పి అనగానే, వద్దమ్మా ఆడపిల్లవి అని చెప్పి అనగానే, ఆడపిల్ల అంటే ఎలా ఆంటీ, ఆ కేసులో నేను కూడా ఒక భాగమే, నిన్నటి వరకు కోర్టులో నేను దోషినే అని చెప్పి అందరూ వాదించారు, పాపం ఏమీ అన్యం పుణ్యం తెలియని మామయ్య చెర్రీ ఇలా బలి అవటం ఏంటి, వంశీకి ఏం సంబంధం, తనెందుకు అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు గగన్ అనుకుంటాడు, అసలు విషయం వంశీని కొంచెం క్లూ అడిగితే మరి తెలుస్తుంది, అసలు ఎందుకు అక్కడ ఉన్నాడు అన్నది ఎవరికి అంత చిక్కని ప్రశ్న. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఇంకా వాష్ చేసుకుని స్టేషన్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటాడు. భూమి కూడా నేను వస్తాను అని చెప్పేసి అంటుంది. సరే రా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంకా శివమెత్తిన శివంగిలాగా రెచ్చిపోతూ ఉంటుంది. ఏంటి మీరా, మిమ్మల్ని నమ్మి ఆయన ఆసరా ఇస్తే ఆయన మీదకే నీ కొడుకు, నీ భర్త, నీ అల్లుడు పిడుగుల్లాగా పడతా ఉంటారా? అసలు మీకు కొంచెమైనా కృతజ్ఞత ఉందా? అసలు నువ్వు ఆడపడుచువేనా అని చెప్పేసి ఏడుస్తున్న మీరాని ఇంకా కాస్త నాలుగు మాటలు అంటూ ఉంటే వాళ్ళ అత్తయ్య, ఏంటమ్మా అసలు ఓదార్చాల్సింది పోయి వాళ్ళని అనుమానాస్పదంగా తీసుకెళ్ళింది, అంత మాత్రాన వాళ్ళే నేరస్తులు కాదు కదా, ఏమో వాళ్ళు గెస్ట్ హౌస్ని ఒకవేళ శరత్చంద్ర గారిని కలవడానికి వెళ్ళుంటారు, దాంట్లో కనిపించారే తప్ప హత్య చేశారని చెప్పేసి చెప్పలేదు కదా, ఇంతలోకే నువ్వు అన్నన్ని మాటలు అంటావేంటి అని చెప్పేసి అంటుంది. ఏంటి నోరు లేస్తుంది, మీ అందరూ కలిసి మా ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు అని దొంగ ఏడుపు ఏడుస్తూ ఉంటే గోరింటాకొచ్చి, అపూర్వ నువ్వు ధైర్యం కోల్పోబాకు, వీళ్ళందరినీ అందరినీ కోర్టు మెట్లు ఎక్కిద్దాం, శరత్చంద్ర గారు మీ అల్లుడు గారిని ఎవరెవరైతే ఏమేం చేశారో అన్నీ బయటకు వస్తాయిలే, ఆమె స్పెషల్ ఆఫీసర్ అంట కదా అనగానే నక్షత్ర కూడా మీ అందరినీ వదిలిపెట్టను, మా డాడీకి ఏమన్నా అయ్యిందని తెలిస్తే మీ అంతు చూస్తాను అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి స్టేషన్లో ముగ్గురిని కృష్ణప్రసాద్, చెర్రీ, వంశీ ముగ్గురు ఒకే సెల్లో వేయటంతో కృష్ణప్రసాద్కి ఆశ్చర్యం వేస్తుంది. అరే చెర్రీ, నువ్వెందుకురా అక్కడికి వెళ్ళావు అనగానే సైలెంట్గా ఉంటాడు చెర్రీ. అయినా నాకు ఇంకో విషయం అర్థం కావట్లేదు, వంశీ ఆ అర్ధరాత్రి వేళ బావగారి దగ్గర నీకేం పని, నువ్వెందుకు వెళ్ళావు అనగానే అది మామయ్య అది మామయ్య అని చెప్పి నీళ్ళు నమురుతూ ఉంటాడు. ఇంకా చెప్పండ్రా, తల పిచ్చెక్కిపోతుంది, అసలు ఏం జరిగిందో ఏం అర్థం కావటం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో గగన్, భూమి కారులో స్టేషన్కి వస్తారు. రావడంతోనే మరి ఏసీపీ నయని కనిపిస్తుంది. ఒక్కసారిగా గగన్ నయనిని చూసి షాక్ అవుతాడు. ఏంటి గగన్ గారు, ఆ మేడంని చూసి మీరెందుకు అట్లా అయిపోతున్నారు అనగానే, ఏంటి భూమి, ఆ మేడం ఎవరో తెలుసా అని చెప్పేసి అంటాడు. ఏం మీకు ముందే తెలుసా అని చెప్పి అంటుంది. అవును ముందే తెలుసు అని చెప్పి అనగానే, ఎలా తెలుసు? ఒకప్పుడు ఒక స్టోరీ ఉందిలే అనగానే భూమికి జలసీగా అనిపిస్తుంది. స్టోరీ ఉందా? ఏంటా స్టోరీ ఆ మేడంకి మీకు అనగానే, అది చెప్పేంత స్టోరీ కాదు, నాదేమీ లేదు, తన దగ్గర నుంచే ఉంది, ఎప్పుడో తెలుసుకుందుగానిలే అని చెప్పేసి ఇంకా గగన్ తనకి చిరునవ్వుతో ఇంకా గబగబ లోపలికి వెళ్ళి వెంటనే నయనిని చూసి hello madam, how are you అని చెప్పేసి అంటాడు. హాయ్ గగన్ అని చెప్పి తను కూడా వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నయని. గగన్, ఎన్ని 5-7 ఇయర్స్ అయింది నిన్ను చూసి అని చెప్పి అనగానే ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. నువ్వేంటి ఇక్కడ అనగానే, నేను స్పెషల్ ఆఫీసర్గా ఈ భూమి కేసులో నన్ను అపాయింట్ చేశారు గగన్ అనగానే, వెంటనే గగన్ భూమి నా మేనకోడలు అని చెప్పేసి పరిచయం చేస్తాడు. ఇంకా భూమి షాక్ అయిపోతుంది. మొత్తానికి గగన్ గారు నేను తన మేనకోడలునని ఒప్పుకున్నారు, తన మరదలనని ఒప్పుకున్నారు అని చెప్పేసి ఇంకా చూస్తూ ఉంటుంది. ఇంకా నయని గగన్ని పొగుడుతూ ఉంటుంది. మొత్తానికి అప్పటికి ఇప్పటికి ఏం మార్పు లేదు, సినిమా హీరోలా ఉన్నావు అని చెప్పేసి అనగానే, చాలు చాలు పొగిడింది చాలు, అసలు నేను ఒక కేసు కోసం వచ్చాను అని చెప్పి అనగానే, ఆంటీని మీ ఇంటికి రావాలి గగన్ అనగానే కంపల్సరీ తీసుకెళ్తాను, ఆంటీ చాలాసార్లు నీకోసం అడిగేది, నయని ఏం చేస్తుందిరా, నయని ఏం చేస్తుందిరా అని. నువ్వు ఆర్ట్స్ గ్రూప్ తీసుకుని మరి ఏసీపీ అయిపోయావు, నువ్వే మాత్రం తక్కువ, శారదాబాయి కన్స్ట్రక్షన్స్ అని చాలా పెద్ద కంపెనీ పెట్టావు కదా, అసలు నెంబర్ 1 స్థానంలో ఉన్నావు అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూసి భూమికి కోపం వస్తూ ఉంటుంది. ఈ నైని మేడం ఏంటి గగన్ వంక అదో రకంగా చూస్తుంది అని చెప్పేసి కుళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి మొహం చూసి ఏడుపు మొహం పెట్టేది ఏంటి, ఏం భూమి ఏంటి మొహం అలా పెట్టావు అని చెప్పేసి అడుగుతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.